శ్రీ ఆంజనేయం భజే వజ్రకాయం సదా రక్షగా కాపాడని నీ నామధేయం. శ్రీ ఆంజనేయం భజే వాయుపుత్రం సదా అభయమై అందించరా నీ చేతి సాయం.
ఓ బజరంగ్ బలి దుడుకున్నది గాని అడుగులలో నీ సరిలేరని దూకర ఆశయ సాధనలో. ఓ పవమానసుతా పెను సాహసముందిగ పిడికిలిలో, లే పని చెప్పర దానికి విషమ పరీక్షలలో.
స్ఫురణ తెచ్చుకుని స్వీయ ప్రతాపము ధరణి దైన్యమును తీర్చగరా నివురు నొదిలి శివ బాల నేత్రమై తనుజ దహనము.
ఈరోజు కసాపురం ఆంజనేయ స్వామి ఎప్పుడు కూడా వైభవంగా జరిగేటివి. ఎప్పుడో పూర్వీకులు ఇరవై ఐదేళ్ల క్రితం గోపురాలు కట్టారు, వాళ్ళ గొప్ప వాళ్ళు. కానీ ఈరోజు మా స్థానిక ఎమ్మెల్యే గారు జయరాం గారికి కలశాల ప్రతిష్టాపన జరిగే అవకాశం దక్కడం నిజంగా చాలా గొప్ప విషయం. ఇలాంటి గొప్ప విషయాల్లో పాల్గొనడం కూడా మాకు చాలా సంతోషకరం. ఎందుకంటే ఇది అభివృద్ధికి ఇది ఒక నాంది. ఇప్పుడే మన సీనన్న చెప్పినట్టు ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి అందరూ ఆశీస్సులు కావాలి, ముఖ్యంగా భగవంతుడు ఆశీస్సులు కావాలి. ఈ రాష్ట్రానికి రకరకాలుగా అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు వెళ్ళాలంటే భగవంతుడి ఆశీస్సులు కావాలి. కాబట్టి ఈ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా కూటమి ప్రభుత్వం పైన ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం.
శ్రీ ఆంజనేయం భజే వజ్రకాయం.